వంటగది శుభ్రంగా లేకపోతే ఆరోగ్య సమస్యలు పెరగడమే కాకుండా మనస్సుని ప్రతికూలంగా ప్రభావితం చేస్తాయి. అందుకే పాత సామెతల్లో పరిశుభ్రత మరియు శ్రేయస్సు మధ్య సంబంధాన్ని ప్రస్తావించారు. పూర్వకాలంలో ఆహారాన్ని వృధా చేయటం పాపంగా భావించేవారు. ఆహారాన్ని వృధా చేయటం పేదరికానికి దారితీస్తుంది అనే ఆలోచన వెనుక ఆర్థిక, నైతిక సున్నితత్వం ఉంది. ధాన్యం డబ్బాలను శుభ్రంగా ఉంచి కప్పటం వలన ఆహారం చెడిపోకుండా ఉంటుంది. తద్వారా ఆర్థిక నష్టం నివారించబడుతుంది. వంటగదిని దేవాలయంలా పవిత్రంగా ఉంచండి అనే సామెత స్టవ్ యొక్క ప్రాముఖ్యతను హైలైట్ చేస్తుంది. శుభ్రమైన స్టవ్ పై వండిన ఆహారం సురక్షితమైంది, రుచికరమైంది, పోషకమైంది. వంట చేసే వ్యక్తి సంతోషంగా ఉంటే ఆ సంతోషం వంటలో ప్రతిబింబిస్తుంది. వంటగదిని పరిశుభ్రంగా, ప్రశాంతంగా ఉంచుకోవటం ఇంట్లో ఆనందం, శాంతి, శ్రేయస్సుని కాపాడుకోవడానికి చాలా ముఖ్యం.